Hi friends, good morning to all. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ మనం కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి ఇప్పటికి 20 రోజులు అయింది. ఇక్కడ ODC దగ్గర చౌడేపల్లి అనే గ్రామంలో చంద్ర అనే రైతు 2 పౌల్ట్రీ షెడ్ వేసుకున్నాడు. 285 అడుగుల పొడవు, 24 అడుగుల వెడల్పుతో 2 షెడ్లు వేసుకున్నాడు. ఈ షెడ్లో మనం మొత్తం వర్క్ కాంట్రాక్ట్ తీసుకున్నాము. 2 షెడ్లు ఆల్మోస్ట్ దగ్గరగా అయిపోయాయి. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ షెడ్డు. ఇంకా దీనికి ఫీడర్లు, డ్రింకర్లు బిగించాలా, సైడ్ పట్లు వేయాలా, పైన స్ప్రింక్లర్లు వేయాలా, ట్యాంకులు బిగించాలి ఫ్రెండ్స్. కింద కస్టమర్ ఇంకా దమ్మాచి కొట్టుకోలేదని ఇంకా ఫీడర్లు, డ్రింకర్లు బిగించలేదు. ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్యాను 36 ఇంచెస్ ఫ్యాన్ ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ 9,700 రూపాయలు పడుతుంది. ప్లస్ 18% GSTతో కలిపి వస్తుంది ఫ్యాన్ ఇది. ఈ ఫ్యాన్ గాలి దాదాపుగా 50 అడుగుల వరకు పోతుంది గాలి. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ అవుట్లుక్ షెడ్కి. ఇక్కడ కస్టమర్ డోర్ల దగ్గరకి లోపల బయట కూడా ప్లాస్టింగ్ చేసుకున్నాడు. ఈ షెడ్లో ఇంకా మనం ఫీడర్లకి, డ్రింకర్లకు సంబంధించిన తాళ్ళు ఇంకా కట్టలేదు. కస్టమర్ షెడ్ పొడవు ఎక్కువ ఉందని 2 మెయిన్ వాకర్లు పెట్టుకున్నాడు. అంటే మెయిన్ వాకర్లు అంటే ఫీడ్ వేసుకోవడానికి పవర్ కంట్రోల్ అని 2 వాకర్లు పెట్టుకున్నాడు. ఇంకో 2 వాకర్లు ఎక్స్ట్రా పెట్టుకున్నాడు. ఎందుకంటే ఈ పొట్టు వేసుకోవడానికి కానీ, పంట అయిపోయిన తర్వాత పొట్టు తీసేసుకోవడం కానీ, కోళ్ళు లిఫ్టింగ్ కానీ దగ్గరగా ఉంటుందని 2 వాకర్లు స్పేర్గా పెట్టుకున్నాడు. ఇదైతే ఫీడింగ్ రూమ్కి సంబంధించిన డోర్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ బండ్ల పైన ఫీడ్ వేసుకోవడం. ఇక్కడ నిన్న బ్రూడింగ్లో కూడా నిన్న వైరింగ్ చేసాం ఈ షెడ్కి. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఫైనల్గా. ఇది ఫీడింగ్ రూమ్ సంబంధించిన డోర్ ఫ్రెండ్స్. ఇది ఎక్స్ట్రా డోర్. ఇది లిఫ్టింగ్కి అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నాడు ఇక్కడ.